చోటనే సత్కవేంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే ఈ చోటనే. చిత్రలేఖని కుంచె నశించిపోయే ఈ చోటనే పేరెన్నిక గల ఎట్టి రాజేంద్రుల అధికార ముద్రికల్ అంతరించే ఈ చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కరిగిపోయే.
జోహార్ మ్యాజిక్ మురళి గారికి, జోహార్ మ్యాజిక్ మురళి గారికి, జోహార్ మ్యాజిక్ మురళి గారికి, ప్రజా కళాకారుడు మ్యాజిక్ మురళి గారికి, ప్రజా కళాకారుడు మ్యాజిక్ మురళి గారికి, ప్రజా కళాకారుడు మ్యాజిక్ మురళి గారికి, జోహార్ మ్యాజిక్ మురళి గారికి, జోహార్ మ్యాజిక్ మురళి గారికి. ఈరోజు ప్రజా కళాకారుడు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మ్యాజిక్ రంగంలో పేరు పొందినటువంటి మ్యాజిక్ మురళి గారి 13వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆధ్వర్యంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. మ్యాజిక్ మురళి గారు ఆయన చిన్ననాటి నుంచి కూడా వామపక్ష భావజాలంతో విద్యార్థి ఉద్యమంలో నుండే ఆయన ప్రారంభమై మరి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలికి భీమవరం ఏరియా సెక్రటరీగాను, అలాగే మరి ఆయన నేర్చుకున్నటువంటి మ్యాజిక్ కళను మన రాష్ట్రంలోనే కాకుండా రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా ఆయన ఎన్నో ప్రదర్శనలు, వేలాది ప్రదర్శనలు ఇచ్చి మరి అందరి మెప్పు పొందినటువంటి వ్యక్తి. అయితే మ్యాజిక్ రంగాన్ని ఆయన ఏదో వ్యాపారంగానో లేకపోతే వేరే వేరేగానో ఉపయోగించుకోకుండా కేవలం ఆయన ఏదైతే ఏ ఆశయం కోసం అయితే నమ్ముకున్నాడో మనం ప్రజల్ని చైతన్యపరచాలి, ప్రజా కళాకారుడిగా జీవించాలి, ప్రజల్లో మార్పు తీసుకురావాలి అనేటువంటి గొప్ప సముచితమైనటువంటి ఉద్దేశంతో మరి సారా కానీ సిగరెట్ కానీ వీటి వల్ల జరిగే అనర్థాన్ని తన కళారూపాల్లో, మ్యాజిక్ రూపాల్లో ప్రజలకి అందించి ఆయన మరి ప్రజలను చైతన్యపరిచేవాడు. అంతేకాకుండా ఇవాళ చెప్పుకోవాలంటే ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని హై స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు అన్నింటిలో కూడా తన ప్రదర్శనలు ఇచ్చి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళని కూడా ఆయన చైతన్యపరిచినటువంటి ఎంతో గొప్ప అరుదైనటువంటి వ్యక్తి. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలను మేము ప్రధాన మండలిగా ఆర్టీసీ యూనియన్ కార్యాలయంలోనే నిర్వహిస్తామని, మరి ఆయన ఏ ఆశయం కోసం అయితే పోరాడాడో, ఏ ఆశయం కోసం అయితే ప్రజల మధ్య ఉండి పనిచేశాడో ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రధాన మండలిగా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా మేము అందరం ముందుంటామని, ఆయన ఆశయాన్ని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియదు.
గూడూరి వెంకట మురళీకృష్ణరాజు ఈయన గత 35 సంవత్సరాల నుంచి బాగా కలిసిన మిత్రుడు. ఆయన ఫస్ట్లో ఈనాడు రిపోర్టర్గా చేసేవాడు మా ఆకివీడులో. తర్వాత అది చేస్తూ హిప్నాటిజం చేసేవాడు. హిప్నాటిజం చేస్తూ ప్రోగ్రామ్స్ ఇచ్చేవాడు. మేము మైమ్లు చేసాం. నేను మా ఫ్రెండ్ ఇంకొక ఆయన సుబ్రాజు ఉండేవాడు. మీ ఇద్దరం కలిసి మైమ్ చేసేవాడు, హిప్నాటిజం చేసేవాడు. హిప్నాటిజం చేసిన తర్వాత అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆర్టీసీలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు మ్యాజిక్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. హిప్నాటిజంకి ఆదరణ జనాలకి లేకపోవడం వల్ల మళ్ళీ ఈ మ్యాజిక్ నేర్చుకుని చాలా ప్రదర్శన ఇచ్చాడు. మేము కూడా ఆయనకి సపోర్టింగ్గా ప్రోగ్రామ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇలా ఆయనతో చాలా మంచి అనుభవం ఉంది. ఈరోజు ఆయన లేకపోవడం తీరని లోటుగా భావిస్తున్నాం.
మరి మన మురళి సుమారు 14 సంవత్సరాలు అయింది చనిపోయి, అయినా కానీ ఇప్పటికీ ప్రజలు మర్చిపోకుండా ఉన్నారంటే అతను ఎంతటి మనతో కలిసి సాహచర్యంగా ఎంతటి గొప్పవాడు అనేటువంటిది తెలుస్తుంది. మ్యాజిక్ మురళి ఉంటే అతనితో కలిసి నేను నాటకాలు, మ్యాజిక్లో అతనికి అసిస్టెంట్స్ కూడా చేశాను. అయితే అతను ఉన్నట్టయితే నాకు ఇంకా ఇమేజ్ పెరుగును. నేను సాంఘిక నాటకాల్లో మధ్యలో కృష్ణుడిగా వచ్చినప్పుడు ఆయన చెయ్యి అలా ఎత్తగానే అందులో పిల్లల గృహం వచ్చేటట్టు చేస్తాను అన్నాడు. అయితే అది తయారు చేసి అయ్యి చేసే టైంకి ఆయన లేకపోవటం జరిగింది. మరి అక్కడికే ఆయన కోలుకోవాలని ఎంతో పుషింగ్ ఇస్తూ విజయవాడ హాస్పిటల్కి కూడా వెళ్ళాం. అయినా పరిస్థితులు అనుకూలించక ఆయన చనిపోవటం జరిగింది. ముసలోళ్ళు టికెట్ తీసుకుంటా వణుకొడుకుతూ వస్తుంటే, నాన్నగారు మీరు కూర్చోండి, నేనే మీ దగ్గరికి వస్తాను, మా అమ్మ నువ్వు కూర్చో, నేనే నీ దగ్గరికి వస్తాను అనేవారు. మరి ఆయన అంత్యక్రియల పరిస్థితుల్లో మరి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి ఇంటి వరకు కూడా అంత జనం ఎంతటి ధనవంతుడికి కూడా అంత జనం నిండి ఉండలేదు. అతని వర్ధంతి సభలో నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను.
మంచి మిత్రుడు మురళి మన మధ్య లేకపోవడం చాలా ఇబ్బంది, చాలా బ్యాడ్ కూడాను. ఆయన నేను లయన్స్లో ప్రెసిడెంట్గా సెక్రటరీగా ఉన్నప్పుడు ఎప్పుడు కేకేసి కార్యక్రమం చేయమన్నా కేకేసి చేసి వెళ్ళిపోయేవాడు అంతే. దీనికి ఇంత కావాలని ఎప్పుడు అడిగింది లేదు. మరి అలాగా ఆ లయన్స్ క్లబ్లో చాలా మంచి కార్యక్రమాలు చేసేవాడు. అతనికి నా నివాళులు అర్పిస్తున్నాను.
ప్రస్తుతం మన మధ్యన లేకపోయినా ఆయన మన వద్ద వదిలి వెళ్ళిన తీపి జ్ఞాపకాలు, కండక్టర్గా చేసిన సేవలు, ప్రజానాట్య మండలి ద్వారా ప్రజల్ని ప్రేరేపితులను చేసి ప్రజల్ని మంచి మార్గం వైపు నడిపించేటువంటి ఆయన మెజిషియన్ ప్రదర్శనలు ముఖ్యంగా స్కూల్ పిల్లల్లో అందరిలో చైతన్యం కలిగించడానికి ప్రతి స్కూల్కి వదిలిపెట్టకుండా మున్సిపల్ స్కూళ్ళు, పెద్ద స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, అన్ని స్కూళ్ళు తిరిగి తను ఖర్చు పెడుతూ ఒక మ్యాజిక్ షో చేయాలంటే ఎంతో కొంత ఖర్చు అవుతుంది. అయినా సరే ఎవరిని ఆశించకుండా యాచించకుండా తను ఉచితంగా పిల్లలకి చక్కని మ్యాజిక్ షోను చూపిస్తూ వాళ్ళలో ఒక గొప్ప అవేర్నెస్ భావాన్ని రేకెత్తించిన వ్యక్తి మన మురళి గారు. కాకుండా విలేజ్ల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఉత్సవాల్లో కూడా ఈ మ్యాజిక్ షో ప్రదర్శిస్తూ గ్రామీణుల్ని, పట్టణవాసుల్ని, ఉత్సవ కమిటీని అందరినీ కూడా తల్లో నాలుగుగా తన వైపు తిప్పుకుని మ్యాజిక్ మురళి మా మంచి మురళి అని పేరు తెచ్చుకున్నటువంటి ఆ అచ్చమైన కమ్యూనిస్టు మంచి మనస్తత్వం ఉన్నటువంటి మా మురళి గారికి మనస్ఫూర్తిగా జోహార్లు అర్పిస్తున్నాం.
మరి ఆయన ఎంత మంచివాడంటే అందరితో స్నేహశీలిగా ఉండేవాడు, స్నేహ స్వభావి, మృదుభావి, చక్కగా మాట్లాడుతూ ఉండేవాడు. అందుకే ఇప్పుడు మనం ఎంతమంది ఏమన్నా సరే ఆయన 14 సంవత్సరాలు చనిపోయి 13 సంవత్సరాలు 14 వచ్చినా మనం కూడా అంతే. ఏదేమైనప్పటికీ అందరూ వెనక ముందు అంతేగాని ఆయన చనిపోయినా ఆయన్ని నమాజ్ ప్రతి ఘటిస్తూ ఆయనకి నా జోహార్లు అర్పిస్తున్నాను.